దర్శన్ సమీర వెళ్ళడం చూసి ఏమండి ఆగండి అని చెప్పి శరణ్య పరిగెట్టుకుని వెనకాల వస్తూ ఉంటుంది. దర్శన్కి సమీర ఆగుతారు. ఇంకా ఒక్క నిమిషం అలాగా చూస్తూ ఉంటారు. ఏమండి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి, మీరు సమీరాని చాలా గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ మిమ్మల్ని మోసం చేస్తుందండి. రాత్రి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది. నువ్వు అసలు ఎందుకు దర్శన్ గారి జీవితంలో వచ్చావో చెప్పావు కదా అని చెప్పి శరణ్య నిలదీస్తూ ఉంటుంది. ఒకసారి శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇంకా దర్శన్ చూస్తుంది. దర్శన్ ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. వాడితో బిడ్డను కనాలనుకున్నా ఆ బిడ్డను అడ్డం పెట్టుకొని కోడలుగా ఆనంద్ భైరవ్ ఇంటికి గడపలో అడుగు పెట్టా అని చెప్పేసి భారీ స్కెచ్ వేశాను అని చెప్పి సమీర తన ఫ్రెండ్ చిత్రతో మాట్లాడడం అదంతా శరణ్య దర్శన్ చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్ చాలా కోపం సమీర చూస్తూ ఉంటారు. లేదు అని చెప్పి సమీర తల ఊపుతూ ఉంటుంది. మీ ఇంటి కోడలు వచ్చి మీ అమ్మగారి మీద పగ సాధించని చెప్పి చూస్తుందండి అని శరణ్య అన్న మాటలకి ఇంకా దర్శన్ ఒకసారిగా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా సమీర భయపడుతుంటుంది. లేదు అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. ఇంకా సమీర కుట్రంతా శరణ్య బయటపడుతుంది. ఈ సమీరకి మీ మీద ప్రేమే కాదు, తనకు కావాల్సింది మీరు కాదు, మీ వెనుకున్న ఆస్తి అని శరణ్య అన్న మాటలకి ఇంకా సమీర షాక్ అయిపోయిందో చూస్తూ ఉంటుంది.